సూర్యుడు ఇదిగో ఈ టయానికంటే ఆ టయానికే పని చేసుకుని పోతా ఉంది. ఇక వర్షము ఋతుకాలంలో దాని కాలంలో వస్తుంది. ఎండాకాలం ఎండాకాలంలో, వర్షాకాలం వర్షాకాలం, చలికాలం చలికాలం, వాతావరణం అంతా కూడా పరిస్థితులన్నీ కూడా వేటి పని అవి చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇక రాబోతుంది వచ్చే నెల నుంచి ఇక మళ్ళీ మంచు మొదలయ్యిద్ది. సీజన్ పరిస్థితులన్నింటినీ కూడా ఆయన కంట్రోల్ చేస్తూ ఉన్నాడు. వాక్యంలో రాయబడిన మాట ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. సముద్రము దాటలేకుండానట్లు దాని తరంగములు ఎంత పొర్లినను. ఆ సముద్రం చూసే దానికి ఎట్లాగ వస్తుంది? ఉభిద్రంగా ఇక్కడ దీన్ని దాటుకుని వెళ్ళిపోవాలన్నట్టుగా వచ్చింది. అలలు అలలు అక్కడ దాకొచ్చి ఆ ఒడ్డుకు వచ్చేసరికి నా వల్ల కాదని చెప్పి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోద్ది. ఒక్కసారి కనుక ఆయన కంట్రోల్ తప్పించాడు అనుకో, క్రమం తప్పించాడు అనుకో, సునామీ వచ్చింది గుర్తుందా? గత 20 సంవత్సరాల క్రితం ప్రజలు అల్లకల్లోలం అయిపోయారు. సముద్రం పొంగి పొర్లి ప్రజలందరినీ కూడా మట్టు పెట్టేసింది. ఒక్క సునామీకే ప్రజలు భయభ్రాంతులకు గురైపోయారు. క్రమం తప్పితే, సృష్టి కనుక క్రమం తప్పితే, సృష్టి కనుక దేవుని మాటను కనుక విస్మరిస్తే, ఆయనే కనుక దానికి ఒక్కసారి ఛాన్స్ ఇచ్చాడు అనుకో, సృష్టి మనల్ని కబలించేస్తుంది. మనం బ్రతకడానికి కూడా అవకాశం లేదు. కరోనా వస్తేనే ముక్కులు గొడ్లు కట్టుకుని తిరిగాం. మన వల్ల కాల బ్రతకడానికి. ఎంతోమంది కనుమరుగైపోయారు, పిట్టల్లాగా రాలిపోయారండి. పరిస్థితులన్నింటినీ కూడా ఎవరి ఆధీనంలో నడుస్తున్నాయి? దేవుని ఆధీనంలో నడుస్తున్నాయి, సృష్టికర్త ఆధీనంలో నడుస్తూ ఉన్నాయి. వాక్యం సెలవిస్తూ ఉన్నటువంటి మాట, సముద్రము దాటలేక ఉండునట్లుగా ఆయన పెద్ద పెద్ద గోడలు కట్ల, సముద్రం బయటికి రాకుండా ఆగిపో అని చెప్పానని చుట్టూ గోడలు కట్ల. ఏం చేశాడంట అక్కడ? దాని తరంగములు ఎంత పొర్లినను అవి బయటికి రాలేక ఎంత గీ పెట్టుకుని గోల చేసుకున్నటువంటి ఘోషించినా ఇగో ఆ ఒడ్డు దాటి బయటికి రావడానికి వాటికి అవకాశం లేదు. నిత్య నిర్ణయం చేత ఆయన ఎప్పుడు అనాది కాల సంకల్పము చొప్పున ఆయన నిర్ణయించాడు, నువ్వు దాటి రాకూడదని చెప్పానని. ఆయన నిర్ణయించిన నిర్ణయ ప్రకారముగా అవి పనిచేస్తా ఉన్నాయి. వాటి సరిహద్దుగా పెట్టింది ఏంటో తెలుసా? దానికి ఇసుకను, అదండి. ఎవరంట ఇసుకను సరిహద్దుగా పెట్టింది? దేవుడంట. మనం తెలుసుకోవాల్సినటువంటి సత్యం, సముద్రమే సముద్రమే ఆ ఇసుకను దగ్గరికి, ఆ ఒడ్డు దగ్గరికి వచ్చేసరికి వెనక్కి వెళ్ళిపోద్దంట. పెద్ద పెద్ద ఆటంకాలు అడ్డంకులు ఏం పెట్టలా. కానీ దేవుడు అంటాడు, ఏమంటున్నాడు చివరిలో? ఇదిగో సముద్రం నా మాట వింటుంది, కానీ మీరెందుకు నాకు భయపడడం లేదు? మీరేమన్నా పెద్ద గొప్పలా? సముద్రం కంటే గొప్పలా?
వాతావరణ పరిస్థితుల కంటే గొప్ప మీరు? అన్నిటి కంట్రోల్ చేశాడు ఆయన. ఆయన ఫిక్స్ చేసే టైం, టైం అంటే టైమే, ఆ ప్రకారంగానే అవి పని చేసుకుంటూ వెళ్ళిపోతున్నాయి. నీకు హాని కలిగించకుండా, నిన్ను ఆటంక పెట్టకుండా, నీ పనులకు ఇబ్బంది కలిగించకుండా, ఏ ఋతువు ప్రకారం, ఏ కాలాన్ని ప్రకారంగా ఆ ప్రకారంగా అవి పని చేసుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాయి అని అంటే దీని వెనకాల కంట్రోల్ చేస్తున్నాడు గొప్ప దేవుని యొక్క ప్రణాళిక ఉంది. నిన్ను నన్ను మనందరినీ కూడా దీన్ని ఏలడానికి అవకాశం ఇచ్చాడు. ఎంత గొప్ప వ్యక్తులంగా దేవుడు పరిగణిస్తున్నాడండి. కీర్తనకారుడు అంటాడు, ఒక వచనంలో అంటాడు కదా, 18వ అధ్యాయంలో ఒక మాట అంటాడు. కీర్తన భాగం 18వ అధ్యాయంలో ఒక మాట అంటాడు. 8వ అధ్యాయంలో, కీర్తనలు 8వ అధ్యాయంలో 4వ వచనం, నీవు మనిషిని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడు ఏ పాటివాడు? నీవు నరపుత్రుని జ్ఞాపకం దర్శించుటకు వాడు ఏ పాటివాడు? దేవుని కంటే వానిని కొంచెము తక్కువనిగా. వాస్తవంగా మాట్లాడితే ఆయన అంటాడు, నువ్వు మనిషిని జ్ఞాపకం చేసుకున్నట్టు. కీర్తనకారుడు అయిన దావీదు అంటాడయ్యా, నువ్వు అన్నీ చేసావు, మనిషికి అన్నిటి మీద పెత్తనాన్ని ఇచ్చావు, కానీ మనిషిని జ్ఞాపకం చేసుకోవడానికి మనిషి ఏ పాటివాడు? విసర వెళ్ళి తిరిగి రాని గాలి వంటి జీవితం, అంత మాత్రమే నీటి బుడగ వంటి జీవితం. అలాంటి మనిషిని సాగిపోయే నీడ వంటి జీవితం, మనిషి యొక్క స్వల్పమైనటువంటి జీవితం. కీర్తనకారుడు అంటాడు, ఇలాంటి స్వల్పమైనటువంటి వ్యక్తికి నువ్వు ఇచ్చిన అధికారం ఎలాంటిదయ్యా? నువ్వు దేవుని కంటే మనిషిని కొంచెము తక్కువనిగా, కొంచెం తక్కువనిగా, మనిషి అన్నిటినీ చేయగలిగేటువంటి, సాధించగలిగేటువంటి అవకాశమును దేవుడు ఇచ్చాడు. దేవుడే ఇచ్చాడు ఆ జ్ఞానాన్ని, దేవుడే ఇచ్చాడు ఆ తెలివిని, దేవుడే ఇచ్చాడు సమస్తాన్ని. ఇప్పుడు ఆ తెలివిని బట్టి ఆకాశంలో విహరిస్తున్నాడు. ఇప్పుడు ఎక్కడ ఉండాలంట? భూమి మీద ఉండమంటే కాదు, చంద్రమండలం మీద ఎలా ఉంటుందో చూద్దామని ప్రయోగాలు చేస్తున్నారు అందరు కూడా. ఉండమంది ఎక్కడ? ఉండాలనుకుంటుంది ఎక్కడ? ఉండమన్న చోట ఉండడు మనిషి. జ్ఞానం పెరిగింది కదా, తెలివి పెరిగింది కదా. ఆ తెలివి ఏం చేస్తుందో తెలుసా? రకరకాల రకరకాల ఆలోచనలు, ప్రయోగాలు చేసుకుంటూ పోతూ ఉన్నారు. దేవుడు చెప్పిన చోట ఉండాలి, దేవుడు చెప్పిన చోట ఉండాలి, దేవుడు నివసించమన్న చోట నివసించాలి. మన ఆలోచనలు కాదు, మన తలంపులు కాదు అనుకున్నారంట. 11వ అధ్యాయము ఆది కాండంలో మనుషులు కొందరు వారి ఆలోచన ప్రకారంగా భూమి అందంతటా ఒక భాషయు ఒకే పలుకు ఉండెను. వారు తూర్పునకు ప్రయాణమైపోవచ్చుండగా షోరారు దేశం నందు మైదానం వారికి కనబడిను. అక్కడ వారు నివసించి మనం ఇటుకలు చేసి బావుగా కాల్చుదాం రండని ఒకటితో ఒకడు మాట్లాడుకొనుచుండగా ఆ రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అడుసునకు ప్రతిగా మట్టి కీలును వారి కుండెను. మరియు వారు భూమి అందంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఎక్కడంటే ఆకాశమున కంటేటువంటి శిఖరము గల ఒక గోపురాన్ని కట్టి పేరు సంపాదించుకుందుము. అదండి వాళ్ళు మాట్లాడుకుంటున్నారంట. అట్ట చేద్దాం, ఇట్ట చేద్దాం, అలా ఉందాం, ఇలా ఉందాం, పేరు తెచ్చుకుందాం, ప్రఖ్యాతులు తెచ్చుకుందాం, గొప్పతనాన్ని ఆశిద్దాం, మనమే గొప్ప అనిపించుకుందాం అనని ఒకే భాష కలిగిన మనుషులు ఒకే ఆలోచన ప్రకారంగా వాళ్ళు పని ప్రారంభిస్తే ఆకాశం నుండి దేవుడు చూసి వారి భాషను తారుమారు చేశాడంట. ఒకరి మాట ఒకరికి అర్థం కావడంలా. ఆకాశం అంటే గోపురం కట్టాలని ప్రారంభించారు, కానీ దాని ముగింపు వారి చేతిలో లేదు. యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడిన దాని కావలి కాయి వారు మేలుకొని ఉండుట వ్యర్థమే. అసలు దేవుని అనుమతి లేకుండా మన ప్రయత్నాలు ఏమాత్రం కూడా అనుమతి ఉండదు. ఆయన ఆలోచన, ఆయన చిత్తము, ఆయన ఆలోచన ప్రకారంగా నీవు నేను మనం అడుగులు వేయాల్సిన వారమై ఉన్నాం. ఆయన ఆలోచించాలి నిన్ను బట్టి, నన్ను బట్టి. ఆయన నిర్ణయం ప్రకారంగా, ఆయన చిత్త ప్రకారముగా, ఆయన ఉద్దేశానికి తగినట్లుగా మన ప్రయాణం ఉండాలి. కానీ మన ఆలోచనలు ఏమాత్రం కూడా మనం ఇంప్లిమెంట్ చేయడానికి కుదరదు. మనం ఏదో చూపించుకోవాలంటే కుదరదు. అవన్నీ కూడా నిర్వీర్యమైపోతాయి. దేవుడిచ్చిన స్థానము, దేవుడిచ్చిన స్థితి, దేవుడిచ్చినటువంటి ఘనత, దేవుడిచ్చిన గౌరవము, నీకు నాకు ఆయన కలుగజేసినటువంటి గొప్ప పేరును నువ్వు ఆలోచన చేయగలిగితే కీర్తనకారుడు అంటాడు, దేవా నీకంటే నరుని కొంచెము తక్కువ అనిగా చేసావు. అందుకే కదా సర్వ సృష్టి మీద దేవుడు అంటాడు ఆదాముతోటి, ఇదిగో ఇది మీరు ఏలండి అని అన్నాడు. ఇంక పని ఏం చెప్పలా, చక్కగా అనుభవించమన్నాడు. అనుభవించమన్నాడు. చెప్పింది చేయడు, అనుభవించమంటే అది పక్కన పెట్టేసి ఇది వద్దురా అని చెప్పానంటే పోయి దాని మీదే మనసు.
కారణం ఏంటి? గెట్అవుట్ అన్నాడు దేవుడు. ఎక్కడి నుంచి? దేవుడు నివసించమన్న స్థలం నుంచి బయటికి తోచేసాడు. దేవుడు జ్ఞాపకం చేస్తున్నటువంటి ఆలోచన, యెహోవాను బట్టి మనము ఆనందగానము చేసేవారు. దేవుణ్ణి బట్టి మనం సంతోషించాలి, దేవుని బట్టి మనం ఆనందించాలి. సృష్టికి కారకుడై ఉన్న దేవుడు, నిన్ను నన్ను సృజించినటువంటి సృష్టికర్త ఉన్న దేవుడు, నిన్ను నన్ను నడిపిస్తూ ఉన్నటువంటి గొప్ప దేవుణ్ణి ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇదిగో ఆది కాండములో ఆయన సృష్టి అంతటికి ఆయనే తన నోటి మాట చేత సృజించినటువంటి సృష్టిలో నీవు నేను బ్రతుకుతా ఉన్నావు. అంత మాత్రమే కాదు, ఆయన నోటి ఊపిరి చేత ఆయన నీ నాసికారంధ్రంలో ఊదినటువంటి ఆ జీవాయువు నీవు జీవించగలిగేటువంటి, చలించగలిగేటువంటి ప్రాణాత్మగా నీకు నాకు మనందరికీ ఆయన ఇచ్చిన అవకాశం అయి ఉంటే దేవుడు అంటాడు, ఇదిగో సముద్రము దాటలేకుండానట్లుగా ఇసుకను సరిహద్దుగా చేస్తే ఎందుకులయ్యా అని చెప్పని నా మాటిని ఆ సముద్రం ఇసుక దాటకుండా బయటకు వెళ్ళిపోతుంది, లోపలికి వెళ్తుంది. అంత పెద్ద సముద్రమే నా మాట వినడానికి ఇష్టపడుతుంది, మరి నువ్వెందుకు వినడం లేదని అంటున్నాడండి. సృష్టి ఆయన కంట్రోల్లో పనిచేస్తుంటే మనిషి ఆయన కంట్రోల్తో ప్రయాణం చేస్తున్నాడు. ఇది ఎంతవరకు సాధ్యం? ఎంతకాల ఆయనకంటే కొంచెం తక్కువ అని చేశాడని చెప్పని అంత జ్ఞానం ఉంటే అసలు ఆయన్నే పక్కన పెడితే అనుకున్నారు, ఆశించారు ఆకాశమున కంటే గోపురం కట్టాలని. కానీ సాధ్యము కానటువంటి ఆలోచన మనం అక్కడ చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. 33వ కీర్తనలో మనం ఆలోచన చేయగలిగినప్పుడు దేవుని మాట జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన చెప్తున్న మాట ఇదిగో 9వ వచనంలో, ఆయన మాట సెలవీయగా ఆ ప్రకారమాయెను, ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. అన్యజనుల ఆలోచనలను యెహోవా, ఎవరి ఆలోచన వ్యర్థపరుస్తాడంట? పైకి భక్తి గలవారయ్యుండి దాని శక్తిని ఆశ్రయించిన వారి ఆలోచనలు కాదు. పైన ఒకటి లోపల ఒకటి కాదు. సంపూర్ణమైనటువంటి భక్తిలో కొనసాగించేటువంటి వారి ఆలోచనలు దేవుడు స్థిరపరుస్తాడు. అన్యజనుల ఆలోచనలు, లోక సంబంధమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి మనస్తత్వాలుండి దేవుని సైతం పక్కన పెట్టే ఆలోచన మనలో ఉండి మన కార్యాలు ప్రారంభిస్తే ఆ కార్యాలు స్థిరపరచబడవంట. ఏమంటాడు? అన్యజనుల ఆలోచనలు యెహోవా వ్యర్థపరచును. ఆశిస్తారు, అనుకుంటారు, అవన్నీ కూడా నిర్వీర్యమైపోతాయి. అందుకే వాక్యంలో రాయబడిన మాట సామెతల గ్రంథము 79వ 19వ అధ్యాయము 21వ వచనం. సామెతలు 19:21. నరుని హృదయములో ఆలోచనలు అనేకములు కలవు, ఆ పుట్టును యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. చాలండి. ఎవరి మాట స్థిరపరచబడుతుంది? ఎవరి ఆలోచన స్థిరపరచబడుతుంది? అనుకోవచ్చు, అనేకం అనుకోవచ్చు, ఆశించవచ్చు, అనేకం ఆశించవచ్చు అనుకున్నారు. 11వ అధ్యాయం ఆది కాండములో ప్రజలు కూడా నిమ్రోదు యొక్క ఆలోచన ప్రకారముగా ఆకాశమున కంటే గోపురము కట్టుకొని పేరు సంపాదించుకోవాలని అనుకున్నారు. ఒకే భాష కలిగినటువంటి వ్యక్తులు. ఆయన భాషే తారుమారు చేశాడు. వారు అనుకున్న ఆశించినటువంటి ఆలోచనలన్నీ కూడా ఫెయిల్ అయిపోయినాయి. ఏ పని చేసినా యెహోవా ఇల్లు కట్టించని యెడల దాన్ని కట్టి వారి ప్రయాసం వ్యర్థమని తెలుసుకుని అసలు ఆయన లేడని అన్నట్టుగా కనుక మన ప్రయాణం ఉంటే చూస్తూ ఉన్నటువంటి దేవుడు అంట మనం చేసే పనులన్నీ కూడా చూస్తాడంట. చూసే దేవుని కళ్ళు కప్పి మనం ఎక్కడ తప్పించుకుని వెళ్ళగలుగుతాం? ఆయన ఆలోచన, ఆయన అనుమతి లేకుండా ఇదిగో సముద్రమే ఆయన అనుమతితో పనిచేస్తుంది, సూర్యుడు ఆయన అనుమతితో పనిచేస్తున్నాడు, ఇదిగో ఈ భూమి ఆయన అనుమతితో పనిచేస్తుంది. నీవు నేను చేసే ఆలోచన ఎలా ఫలభరితంగా మార్చబడగలుగుతుంది? ఇక దేవుని చిత్తానికి వ్యతిరేకమైనటువంటి మార్గాల్లో మనము కనుక ఆశించాలన్న ఆలోచనలు ఉంటే అవన్నీ కూడా నిర్వీర్యమైపోతాయి. కనుక సమస్తమును నడిపించగలిగిన దేవుడు, సమస్తమును బాగు చేయగలిగిన దేవుడు, సమస్తమును ఆయన కంట్రోల్లో నడిపిస్తూ ఉన్నటువంటి గొప్ప దేవుణ్ణి బట్టి నువ్వు చేయాల్సిన పని ఏమిటంటే యెహోవాను బట్టి ఆనందగానము చేయాలండి. ఇంకెంతకు మించిన ఏది కూడా మనకు అవసరం లేదు. నడిపిస్తున్నవాడు ఆయన, బలపరుస్తున్నవాడు ఆయన, నీకు నాకు జీవాయువును అనుగ్రహించిన వాడు ఆయన, ఈ సృష్టి అంతటిని నీకు అనుకూలంగా మార్చిన వాడు కూడా ఆయనే. గనుక మనం చేయాల్సినటువంటి బాధ్యత కలిగిన పని ఏమిటనంటే, ఇదిగో మనకు గౌరవాన్ని తీసుకొచ్చే పని ఏంటి అని అంటే, మనకు ఘనతను తీసుకొచ్చే పని ఏంటి అని అంటే యెహోవాను బట్టి ఆనందగానము చేయాలి. కనుక ఈ మధ్యాహ్న కాల సేవలో ఆయన స్తుతించదగినటువంటి నామాన్ని మరువక ప్రతినిత్యము ఆయన ఘనపరచాల్సినటువంటి వ్యక్తులమై కొనసాగుదుముగాక.